అందరికీ నమస్కారం. చాలామంది మరి ఇరవై ఎనిమిది నుండి ఆరు తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయ హస్తం, ప్రజా పాలన, ప్రజా పాలన దరఖాస్తు ఈ ఐదు గ్యారంటీల పైన మరి ఎలా ఫామ్ నింపాలి, ఇవన్నీ అంశాలు చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఇది జస్ట్ అవగాహన కోసం మరి ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తేదీ అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు తారీఖు వరకు, అందులో ముప్పై ఒకటో తారీఖు మరి ఒకటో తారీఖు రెండు సెలవులు పోతున్నాయి. మిగతా ఎనిమిది రోజులు మాత్రము ఈ అప్లికేషన్ తీసుకుంటారు. మరి ఈ అప్లికేషన్స్ కూడా ఖచ్చితంగా మరి ప్రతి గ్రామంలో ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు ఒక విలేజ్, మరి రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మరొక విలేజ్, ఈ విధంగా ఎంపీడీఓ, తహసీల్దార్ విలేజ్లలో అయితే మరి ఆ మండలానికి సంబంధించి మరి సగం సగము ఎంపీడీఓ సగం గ్రామాలు, మరి తహసీల్దారు మరి ఎంఆర్ఓ సగం గ్రామాలకు మరి ఈ అప్లికేషన్స్ తీసుకునే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ఈ మున్సిపల్ అర్బన్ ఏరియాలలో మరి మున్సిపల్ వాళ్ళు, తర్వాత హెల్త్, ఎడ్యుకేషను, మరి మిగతా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అప్లికేషన్ కూడా మరి ముందే చెప్పడం జరుగుతుంది. ఇందులో పెద్దగా నింపాల్సింది చాలా తక్కువనే ఉంటాయి. ఈ అప్లికేషన్ ఎలా నింపాలో ఇవన్నీ విషయాలు ఒకసారి మీకు వివరిస్తాను. తర్వాత ఈ అప్లికేషన్స్ మరి ఖచ్చితంగా అదే రోజు ఒక ఊరికి లేదా ఒక వార్డుకు మరి ఒక డేట్ అంటూ ఇవ్వడం జరుగుతుంది. ఆ డేటు ఫిక్స్ డేట్ నాడైతే మరి ఈ అప్లికేషన్ తీసుకుంటారు. వీటితో పాటు మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలపైన కూడా మరి అప్లికేషన్స్ తీసుకోవడానికి మరి ఏర్పాటు చేస్తుంటారు. మరి ఖచ్చితంగా కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాకుంటే మనం ముందుగానే అప్లికేషన్ నింపి పెట్టుకుంటే జస్ట్ తీ ఇవి ఇచ్చి మనం ఈజీగా సంతకం పెట్టించుకొని రసీదు తీసుకొని రావచ్చు. కాబట్టి ఈ విధంగా ఆ రోజే కాకుండా మరి మిగతా రోజులలో కూడా అప్లికేషన్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. మరి అలాగే మరి డేటు ఆరు తారీఖు అయిపోయినాక కూడా ఆ మండల ఆఫీసులలో కూడా మరి ఈ అప్లికేషన్స్ కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఆ అప్లికేషన్స్ అయితే మరి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అయితే అవసరం అయితే లేదు. దీనికి సంబంధించి మరి ఈ మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం కొరకే ఈ అప్లికేషను. ఇందులో ఈ కుటుంబ వివరాలు ఉంటాయి. ముందుగా మామూలుగా దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు ఉంటుంది. ఈ దరఖాస్తు మరి వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి నింపాల్సింది కాదు, మరి కుటుంబానికి ఒక దరఖాస్తు మాత్రమే ఉంటుంది. కాబట్టి దరఖాస్తుదారు అంటే ఇంటి యజమాని పేరు, మరి స్త్రీ అయితే స్త్రీ కాడ టిక్ కొట్టాలి, పురుషుడు అయితే పురుషుడు, తర్వాత ఇతరులు అయితే ఇతరులు, ఎస్సీ are ST BC అని ఇట్లా ఇది జస్ట్ ఆ డబ్బాలో మనకు టిక్ కొట్టాలి. దరఖాస్తుదాని ఫోటో ఇక్కడ ఫోటో అయితే అతికించాలి. అలాగే పుట్టిన తేదీ పుట్టిన తేదీ రాయాలి, Aadhaar number, ration card number ఇవన్నీ కూడా జస్ట్ ఇలా రాసుకుంటూ మొబైల్ నెంబరు, వృత్తి ఏం చేస్తారు, కుటుంబ సభ్యుల వివరాలు, ఇక్కడ కుటుంబం ఎంతమంది ఆ కుటుంబంలో సభ్యులు ఉన్నారో వాళ్ళ పేర్లు రాయడం, మరి ఏం సంబంధం, ఉదాహరణకు మరి వేరే ఇప్పుడు కుటుంబ యజమాని పేరు మగ మగవాళ్ళ పేరు రాశారు, ఇక్కడ ఆడవాళ్ళ పేరు రాస్తారు. కాకుండా అక్కడ భార్య, తర్వాత కొడుక, కోడల, బిడ్డ, ఇలా మనం ఈ సంబంధం, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ వాళ్ళవి కూడా మనం కుటుంబ సభ్యులవి కూడా వేయాల్సి ఉంటుంది. ఇది మొదటి పేజీ. తర్వాత చిరునామా, ఇంటి నెంబరు, వీధి, గ్రామమా, మున్సిపాలిటీ, అదే గ్రామం పేరు అయితే గ్రామం పేరు, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ పేరు, మండలం, వార్డ్ నెంబర్, జిల్లా, ఇవి చిరునామా అడ్రస్సు నింపాల్సి ఉంటుంది. అలాగే అభయ హస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, మరి కావాల్సిన పథకాల లబ్ధి కొరకు ఇట్లా టిక్ చేయండి అన్నాడు. మరి ఏ పథకం కావాలి? ఇప్పుడు మహాలక్ష్మి పథకమే కావాలనుకో, ఏ పథకానికైనా ఇది ఒకటే అప్లికేషన్. మీకు కావాల్సిన మహాలక్ష్మి పథకం నాకు అవసరం లేదనుకుంటే రైతు భరోసా కోసం నువ్వు apply చేస్తే ఇందులో పెట్టవచ్చు. అలా ఏ పథకానికైతే ఆ పథకాన్ని మాత్రమే మనం ఫాము నింపొచ్చు అని, ఏ ఒక్క పథకం అవసరం ఉన్నా కానీ మనం ఈ ఫామ్ అయితే మీ కుటుంబ సభ్యుల వివరాలు, ఈ డీటెయిల్స్ అయితే నింపాల్సి ఉంటుంది. మరి మహాలక్ష్మి పథకం వచ్చినట్టయితే ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం కాబట్టి ఇది ఒకవేళ అది కావాలనుకుంటే దాన్ని టిక్ కొట్టాలి. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అంటే అది కావాలంటే అది టిక్ కొట్టాలి. మరి గ్యాస్ కనెక్షను నెంబరు ఇవ్వాల్సి వస్తుంది. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అంటే హెచ్పిఐ ఇండియనా, అది సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లు మామూలు ఒక నెల మూడా, ఒక నెల నాలుగా, సరే ఒక నెల ఐదా, ఇలా ఉంటే మరి యావరేజ్లో నాలుగా, మూడా, రెండా ఏదైనా మీరు యావరేజ్లో వేయాల్సి ఉంటుంది. అలాగే రైతు భరోసా పథకం తీసుకున్నట్టయితే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి ఫిఫ్టీన్ థౌజండ్ మరి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రైతా నువ్వు కౌలు రైతా ఇక్కడ టిక్ కొట్టాలి. రైతు అయితే రైతు, కౌలు రైతే కౌలు రైతు కింద ఆ డబ్బాలో ఎదురుగా ఉన్న డబ్బాలో టిక్ కొట్టాల్సి ఉంటుంది. అలాగే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు, మరి పాస్బుక్ నెంబర్ వేయాల్సి ఉంటుంది. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు, మరి పట్టాదారు పాస్ పుస్తకం మరి నీకు రెండు భూముల మీద పట్టా ఉంటే ఎన్ని ఉంటే అన్ని పాస్బుక్ నెంబర్లు వేయాల్సి ఉంటుంది. మరి భూమి వివరాలు అంటే అది సర్వే నెంబర్ ఎంత, విస్తీర్ణం ఎన్ని ఎకరాలు ఉంది, అదంతా కూడా మరి సాగు చేస్తున్న భూమి వివరాలు కూడా వేయాల్సి ఉంటుంది. అలాగే వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా ఒకవేళ నువ్వు కూలీ అనుకో, ఆ కూలీ ఈ డబ్బాకు మాత్రమే టిక్ కొట్టాలి. రైతు కాదు నువ్వు కూలీ అన్నప్పుడు మరి ఈ రైతు కాడ కొట్టకుండా ఈ కూలీ కాడ కొట్టాలి. ఈ విధంగా మరి ఉపాధి హామీ కార్డు నెంబరు, మరి కూలీ అయితే ఖచ్చితంగా ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఉంది, మరి ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, ఇక్కడ మరి ఈడ టిక్కు కావాలనుకుంటే ఇక్కడ ఇంటి నిర్మాణానికి నీకు ఇల్లు కావాలి కాబట్టి ఇక్కడ టిక్ కొట్టాలి. అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తానని మరి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అమరవీరుల కుటుంబం అయితే రైటు. అలా అమరవీరుల పేరేంది, అమరులైన మరి ఏ ఇయర్లో చనిపోవడం జరిగింది, మరి F I R number, death certificate number ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అంటే అవునైతే అవును, కాదైతే కాదు. మరి అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు, సంవత్సరము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ జైలుకు కూడా వెళితే జైలు పేరు, మరి ఎక్కడ ఏ స్థలము, శిక్షా సంబంధిత వివరాలు, శిక్షా కాలం అన్నీ ఇదంతా రెండు నెలల, సంవత్సరమా, పది రోజుల, ఎలా ఎన్ని రోజులు మరి జైల్లో ఉండడం జరిగింది అనేది మరి ఇక్కడ కూడా వేయాల్సి ఉంటుంది. అలాగే గృహజ్యోతి పథకం, గృహజ్యోతి పథకానికి సంబంధించి కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కాబట్టి ఇక్కడ మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఇచ్చే కరెంట్ బిల్లులో మనకు ఉంటుంది. మామూలుగా మీరు ఎన్ని యూనిట్లు వాడతారని జీరో టు హండ్రెడ్ యూనిట్ల, hundred to two hundred, two hundred యూనిట్ల పైన ఏదైతే దానికి ఎదురుగా మనం డబ్బాలో టిక్కు కొట్టాల్సి ఉంటుంది. అలాగే గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ కూడా మన మీటర్ నెంబర్ కూడా మనం వేయాల్సి ఉంటుంది. అలాగే చేయూత పథకం, చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛను ఆరు వేలు పొందేందుకు ఈ క్రింది వివరాలు మరి తెలపాల్సి ఉంటుంది. ఇక్కడ దివ్యాంగులు అంటే మామూలుగా ఫిజికల్ హ్యాండిక్యాప్ మరి సదరం సర్టిఫికేట్ నెంబర్ వేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ పెన్షన్ కాబట్టి మరి వృద్ధాప్య పెన్షనా, గీత కార్మికులక, డయాలసిస్ బాధితుల, బీడీ కార్మికుల జీవనభృత, ఒంటరి మహిళా జీవనభృత, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా మరి బీడీ టేకేదారు జీవనభృతి, ఇది ఏదైతే దానికి ఎదురుగా ఒక టిక్కు కొట్టాల్సి. ఒకవేళ వృద్ధాప్య పెన్షన్ అనుకుంటే ఫస్ట్ కాడ టిక్ కొట్టాలి, గీత కార్మిక అయితే ఇక్కడ. ఇలా మీరు మీకు ఏ పెన్షన్ అయితే కావాలనో మీరు ఏ దానికైతే అర్హులో అక్కడ మాత్రమే మీరు టిక్కు కొట్టండి. అలా రెండు మూడు నాలుగు కాకుండా మీకు ఏదైతే అర్హత ఉందో దానికి మాత్రమే మరి టిక్కు కొట్టాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనకు సంబంధించి తీసుకునే అప్లికేషన్ సంబంధించిన వివరాలు. ఈ అప్లికేషన్తో పాటు మనం ఏమి ఇవ్వాలంటే ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు ఉంటే ఈ రెండు కంపల్సరీగా పెట్టాల్సిందే. మరి కొన్నిటికి మాత్రం పాస్బుక్, మామూలు పెన్షన్ ఇలాంటివి అన్నప్పుడు మీ పాస్బుక్, ఓటర్ ఐడి కార్డు, తర్వాత ఈ ఫోటో, ఇంతే. ఇవి మాత్రమే ముఖ్యమైనవి. మరి దేనికైనా ఈ అప్లికేషన్తో పాటుగా మనం వెనకాల ఇవి పెడితే సరిపోతుంది. ఇక్కడ మరి ఇవన్నీ కూడా పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవం అని ధృవీకరిస్తున్నానని నింపిన సమాచారం అంతా ఇది కరెక్టే. మరి మనం కూడా తప్పుడు సమాచారం ఇవ్వకుండా మరి సరైన సమాచారం ఇస్తున్నానని చెప్పి ఇక్కడ మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. కాబట్టి వేలిముద్ర, పేరు, తేదీ మీరు వేయాల్సి ఉంటుంది. మరి తర్వాత మనకు ప్రజాపాలన దరఖాస్తు రసీదు, మరి నువ్వు ఇక్కడ అప్లికేషన్ ఇచ్చినట్టు మన దగ్గ మన దగ్గర ఒక ప్రూఫ్ ఉండాలి కాబట్టి ఇది మనకు వాళ్ళు ఇస్తారు. ఇక్కడ జీపీ, వార్డు కోడ్ ఇవన్నీ వాళ్ళే రాస్తారు. అక్కడ వాళ్ళు రాసి మనకు నువ్వు ఏ దానికి apply చేసినావు, మహాలక్ష్మి పథకానికా, రైతు భరోసాకా, మామూలుగా నీ అప్లికేషన్ ఫామ్ చూసి నువ్వు దేనికి apply చేసినావో ఇక్కడ టిక్కు కొట్టి మనకు వాళ్ళు ఇస్తారు. అధికారి సంతకం చేసి మనకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ రసీదుని మన దగ్గర పెట్టుకొని మరి ఎక్కడైనా మళ్ళీ మీరు ఇన్ని అప్లికేషన్ ఎంతవరకు వచ్చిందని కూడా మీరు తర్వాత ఎప్పుడైనా తెలుసుకోవాలనుకున్నా కానీ ఈ దరఖాస్తు రసీదు అనేది నేను apply చేసుకున్నా అనేది ప్రూఫ్ కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం తమ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రజాపాలన దరఖాస్తు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుకు సంబంధించిన వివరాలు. మరి దీనికి సంబంధించి మీకు అప్లికేషన్స్ అయితే ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా అప్లికేషన్స్ మీకు ఏదైనా అనారోగ్యం కానీ లేదా అందుబాటులో లేని రోజు మీకు ఈ వారం పది రోజులు మీకు వీలు పడకపోయినా తర్వాత మండల ఆఫీస్లో మీరు apply చేసుకోవచ్చు. ఇది ప్రజలకు మరి జస్ట్ ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలో అవగాహన కలిగించడం కోసం చేసిన వీడియో. మరి మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.